అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు రావాలి.
ఎముకలలో ఒక దేహంలో సగభాగముగా, ఎముకలలో ఒక ఎముకగా, దేహములో సగభాగముగా, నారిగా స్త్రీని నిర్మించినాడు దేవుడు, నాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
ధనలక్ష్మి ఎక్కడుందమ్మా?
వైభోగం కమనీయ కాంతుల దీపం, కళ్యాణమే వైభోగం కమనీయ కాంతుల దీపం, శృతిలయల సుమధుర గీతం, శృతిలయల సుమధుర గీతం, దైవ రచిత సుందర కావ్యం, కళ్యాణమే వైభోగం కమనీయ కాంతుల దీపం, కళ్యాణమే వైభోగం కమనీయ కాంతుల దీపం.
చప్పట్లు కొడదాం అందరం, చప్పట్లు కొడుతూ మంగళసూత్రాలు త్వరగా తీసుకొని రావాలి. పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం, వినండి. వివాహ వర్తమానం విందాం. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి. దీని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టమును అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కలంకమైనది గాను ఉండవలెను. వేశ్య సాంగ్యులను వ్యభిచారులను దేవుడు తీర్పు తీర్చును. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడని, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎడబాయినని ఆయనే చెప్పుచున్నాడు కదా. చూడండి దైవజనాంగమా, కుటుంబాలలో వివాహము బిడ్డలకి, మన కుమార్తెలకు, మన కుమారులకి వివాహం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ పెళ్ళికి వచ్చిన వారిలో మూడు రకాల జంటలు ఉన్నాయి. ఒకటి, ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం పెళ్ళి అయిపోయిన వృద్ధ వివాహ జంట ఉంది, భార్యాభర్తల జంట. నాలాగా పదిహేను పద్నాలుగు సంవత్సరాల క్రితం పెళ్ళి అయినటువంటి జంటలు ఉన్నాయి, నడి వయసులో ఉన్నవారు. అట్లాగే ఓ రెండు మూడు సంవత్సరాలు పెళ్ళైన జంటలు ఉన్నారు. నాలుగవది ఎవరంటే ఇంకా పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు. నా పెళ్లి జరిగితే ఎలా జరగాలని పిల్లలు కూడా ఉన్నారు. అలా మూలలో నుండి చూస్తున్నారు కొంతమంది ఆడపిల్లలు, కొంతమంది మగ పిల్లలు చూస్తున్నారు. మా జగిత్య చూస్తున్నారు, నా పెళ్ళి ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారని. పెళ్ళి పెళ్ళి అనుకున్నారు, ఏముంది పెళ్ళి అయిపోద్ది, ఇల్లు కడిగితే అయిపోయిందమ్మా పండగ, అవదు. House pasting is not at all festival, in front there is crocodile festival అన్నాడు ఒక ఆయన. ఇల్లు అలికితే సంబరం అయిపోయిందా? సంబరం అవ్వాలంటే సొమ్ము అవ్వాలి, సరుకులు అయిపోవాలి, సందడి అవ్వాలి. ఆ సందడిలో చిన్న చిన్న రభసలు కూడా అవన్నీ అయితే కానీ ఆ సంబరం అవ్వదు. అలాగే వివాహం కూడా అండి, ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒక గృహంలో ఉన్నారంటే వారిద్దరు ఎంత ప్రేమానురాగాలతో ఉన్నారో ఇందాక పాస్టర్ గారు చెప్పారు, సుధాకర్ అయ్య గారు మచిలీపట్నం నుండి వచ్చిన ఆయన. ఫస్ట్ పాయింట్ ఏం చెప్పారు మీ ఇద్దరు గుర్తుందా? Marriage is not a contract, it's a covenant. అది నిబంధన, బంధము. రెండవది మ్యారేజ్ చెప్పిన ఆయనకి గుర్తులేదు, మీకు గుర్తులేదు ఏటా? ఆ ప్రేమ, ఆ వివాహంలో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఒకటి నిబంధన, రెండవది ప్రేమ, మూడవది ప్రే టుగెదర్. అమ్మ పెళ్లి కూతురు మంచి ఒకసారి కొంత చప్పట్లు కొట్టండి అమ్మా. మా దావీదు ఇంకా ఒకసారి ఉన్నాడు కానీ ఆడు మెత్త, నాలాంటి మెత్తనుడు ఆడు. ముందు పొగ మెల్లగడతాడులే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకే వినండి, ఇప్పుడు వీళ్ళిద్దరూ ప్రేమతో ఉన్నారని, వివాహ బంధం కింద ఒక గూడి కింద ఉన్నారని, అట్లాగనే ప్రార్థన చేసుకుంటున్నారని, దేవునికి, వాక్యానికి, ఆత్మీయతకు, సమాజానికి అన్నిటికీ సంబంధించినటువంటి అన్యోన్య సహవాసము, అబ్బా చూడముచ్చటైనటువంటి కుటుంబంగా ఉన్నారని, జంటగా ఉన్నారని మనకి ఎలా తెలుస్తుంది? రోడ్డు మీద ఇద్దరు నడిచి వెళ్ళిపోతే, బండి మీద ఇద్దరు వెళ్ళిపోతే అందులో ఏమున్నాయి తెలియదు, ఇద్దరు అలా వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళ ఇంటికి బంధువులు, పాస్టర్ గారు, అత్తామామో, పిల్లనిచ్చిన అత్తామామో, అమ్మమ్మో, గ్రామ పెద్దో, తాతయ్యో, మేనత్తో, జాగ్రత్తగా వినాలి దావీదు, వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు చేసే మర్యాద చాలా ప్రాముఖ్యమైనది. ఏంటమ్మా, నా ఈ తాతయ్య వచ్చాడు అనుకోండి పెళ్ళికి, పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఇద్దరు ఎక్కడ విజయవాడలో ఉన్నారు, మీ ఇద్దరి మధ్యన ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నాయో, మీరు ఇద్దరు ఎంత బాధ్యతగా ఉన్నారు, ఎంత సంపాదిస్తున్నారు, అవన్నీ లోపల ఉన్నాయి, మేము చూడము. ఆ తాతగారు మీ ఇంటికి వచ్చిన వెంటనే తాతని మీరు పలకరించే విధానం, మర్యాద చేసే విధానం, ఆయన మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీ మాట మంతి, మీ కష్టసుఖాలు అవన్నీ గమనించిన తర్వాత పర్వాలేదురా మా మనవడు మా మనవరాలను బాగానే, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో, ఎన్ని ఆస్తులు ఉన్నాయో, ఎన్ని సంపదలు ఉన్నాయో ఎవరు ఎవరికి రాయరు. నా ఆస్తి రాసేస్తానా చెప్పండి అమ్మా? నా ఇంటికి ఎవరైనా వస్తే ఆస్తి రాసేస్తాను, కడుపు నిండా భోజనం పెడతాను, పాలు నీళ్ళు ఇస్తాను, రెండు పూటలు ఉండమంటాను, మంచి మాట చెప్తాను, అంతేనా? నా ఆస్తి నా బిడ్డలకి ఇస్తాను. చాలామంది బంధువులు ఇంటికి వచ్చినప్పుడు అరే ఎలాంటి భార్యాభర్తలు రా వీళ్ళిద్దరు మొగుడి పిల్లలా. కొంతమంది అండి ఆ ఆడవాళ్ళు ఉంటారండి, ఏం పేరమ్మా నీ ముద్దు పేరు?
నాను.
నాను. ఇలాంటి బుద్ధి ఉండకూడదమ్మా. మీ అమ్మ మీ నాన్న కమ్మూరుపాలెం నుండి వస్తే, మీ తాత వస్తే ఒకలాగా, ఏమి మా మల్లేశ్వరరావు గారు అమ్మ దానమ్మ వచ్చినప్పుడు, ధనలక్ష్మమ్మ వచ్చినప్పుడు ఒకలాగా ఉండకూడదమ్మా. కోడళ్ళు ఎలాంటి తెలిసినా పెళ్ళి అయినంత వరకు చూస్తారమ్మా, పాపం బంగారులా పెంచుకుంది వాళ్ళ అమ్మ. రేపు నుంచి ఉంది ఈ ఆడవాళ్ళమ్మ కొంగుని కట్టి అటు ఇటు తిప్పి ఆ పక్కన కూర్చుని పెడతారు. ఏ ఏమా సూపుతో కొంతమంది ఇలా చూసినట్టు అల్లాడిపోతుంటాడు, ఇలాగా ఏం మాట్లాడాలో తెలియదు. మా ఆవిడ కూడా అలా చేయాలనుకుంది, కానీ నేను తప్పిపోయాను మెల్లి మొత్తం మీద. నేను అట్టగట్ట తప్పిపోయినమ్మా. బైబిల్లో ఉంది, దేవుడు ఎంతో కృప చూపిస్తేనే గుణవతురాలైన భార్య దొరుకుతుందట. కాబట్టి మీ అత్త, మీ అమ్మ, మీ నాన్న వచ్చినా, మీ తాతయ్య వచ్చినా, మీ పాస్టర్ గారు వచ్చినా, మీ బంధువులు ఎవరు వచ్చినా, నీవు ఎలాగైతే ప్రేమతో చూస్తావో మా దావీదు తరపు నుండి ఎవరు వచ్చినా సరే నువ్వు అంతకంటే ఎక్కువ ప్రేమ భయంతో గణపరచాలి. అప్పుడే దావీదుకి మంచి భార్య దొరికింది. అబ్బా దావీదు భార్యరా ఎంత చక్కగా చూసుకుంటానని మీ యాదవ లోకం అంతటికి తెలియాలి. చెప్పండి కూడా దేవునా మనం మహింపరచండి. చాలామంది అండి మర్యాద చేయరండి. ఆ వచ్చినాక ఎప్పుడు వెళ్ళిపోతాడు అడుగు అని అంటది. వచ్చినాక ఏమంటారండి, పని ఇంకా వచ్చే వచ్చాడు సంచి లోపలే పెట్టలేదు, ఎప్పుడు వెళ్ళిపోతాడని అడగమంటే, మొన్న మొన్న ఒక పెళ్లి కొడుకు ఫోన్ చేశాడు, నేనే పెళ్లి చేశా, నాకే ఇలాంటివన్నీ చుట్టుకుంటే ఇది నూట పన్నెండో పెళ్ళి అండి. ఇది ఎన్నో పెళ్ళి తెలిసినా, నేను నా మ్యారేజ్ లైసెన్స్ వచ్చింది నూట పన్నెండో పెళ్ళి. ఈ నూట పన్నెండో పెళ్ళిలో జాగ్రత్తగా వినండి, మొన్న ఒకడు ఫోన్ చేశాడండి, అయ్యగారు నా పరిస్థితి ఇలా ఉందన్నాడు. నేను అన్నాను, ఒరే మీ అమ్మ మీ నాన్న చెప్పిన మాటలు మీ ఆవిడికి చెప్పుకో, మీ ఆవిడ చెప్పిన మాటలు మీ అమ్మకి మీ నాన్నకి చెప్పుకో, చెప్పావా మధ్యలో నువ్వేమైపోతావు నేను చెప్తాను. ఇందాక పాస్టర్ గారు ఏమన్నాడు, అత్తకి కోళ్ళకి మధ్యలో చిన్న కీకాయలు వస్తాయి రావా అమ్మా, అమ్మా కీకాయలు వస్తాయి రావా, రాకుండా ఉన్నది ఏమైనా ఉన్నాయా? మా ఆవిడికి నాకు రోజు వచ్చేస్తుంటాయి, నాలాంటి కాపురం అంటే ఇంకెక్కువ వచ్చేది కిరికర్లు. ఆ ఇద్దరికి రాకుండా ఉండవు, వస్తాయి, వచ్చినప్పుడే అందంగా ఉంటుంది. అయితే ఈ కీకాయ వచ్చినప్పుడు పెళ్లి కొడుకు ఏం చేయాలంటే గోడ మీద, గోడకి చేరిపోవడం కదయ్యా, గోడ మీద పిల్లిలాగా ఉండాలి. ఎలాగుండాలమ్మా? గోడకి ఎటువైపు ఉంటావు? ఆ ఒడ్డున ఉంటావా నీవు, ఈ ఒడ్డున ఉంటావా? ఏ ఒడ్డున ఉండు కాదు, ఎక్కడ ఉండాలి నువ్వు? గోడ మీద పిల్లిలాగా ఉండాలి. ఉండి చూసి చూసి భార్య పక్కనే దూకేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మొన్నండి నేను ఒక ఇంటర్వ్యూ చూశానండి. చిరంజీవి గారు, చిరంజీవి గారు కొడుకు రామ్ చరణ్ కలిసి ఒక స్టేజ్ మీద ఉన్నారు. రామ్ చరణ్కి అడిగారు, ఏ రామ్ చరణ్ గారు ఇంత పెద్ద హీరో కదా, ఆస్కార్ అవార్డు దగ్గర వెళ్ళావు కదా, నీ భార్య అంటే నీకు భయమా అని అడిగాడు. ఎవరు? ఇంటర్వ్యూరు. అడిగితే రామ్ చరణ్ అన్నాడండి, చిరంజీవి కొడుకు, నాకు మా ఆవిడంటే భయమా అని అన్నాడండి. నాకు మా ఆవిడంటే నీకు భయమా అంటే నాకు భయం, ఇది ఎలా తెలుసు, ఇది ఎలా నేర్చుకున్నావు, ఎక్కడ నేర్చుకున్నావు? నేను మా నాన్న దగ్గర నుంచి నేర్చుకున్నాను అన్నాడు. ఎక్కడి నుంచి నేర్చుకున్నా? యూట్యూబ్లో ఉంది. నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అంటే ఏమన్నాడమ్మా? అప్పుడు చిరంజీవి గారు అన్నారు, నాయన నువ్వు ప్రశాంతంగా బతుకుతారా నీ జీవితాంతం అన్నాడు. నిజమా కదమ్మా? ప్రశాంతంగా బతుకుతావు.
మొన్న ఈ పాస్టర్ గారు ప్రసంగం చెప్పాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళా, నాకు రొట్టెలు ఇచ్చాను నేను కాకినాడ కాకినాడ వెళ్ళినప్పుడు. కారులో పెట్టి ఆ డబ్బాలో తాటి అట్లు, తాటి చేపలు, ఏవో తాటి బూర్లు ఇచ్చారు. మేము మర్చిపోయి తినలే. మూడు రోజుల తర్వాత కాకినాడ నుండి వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం, మా కారు ఆపాం. ఆ కారులో సామాన్లు తీసి ఈ కారులో వేసినప్పుడు ఆ డబ్బా చూసా. బాబు ఈ డబ్బా లోపల పెట్టమంటే ఈయన ఏమన్నాడు తెలిసిన, అయ్యా లోపల పెడితే మా ఆవిడ తిడుతుంది అయ్యా, నేను పెట్టనయ్యా అంటున్నాడు ఈయన. అన్నం అనలేదయ్యా. ఎందుకు? నీకు నీ ఇంటికి వచ్చిన చుట్టాలు ఎలాంటి ఇచ్చినవి తినాలి కానీ మూడు రోజులు తర్వాత తెచ్చారా మళ్ళీ పాసిపెట్టిన తెస్తావా అని అంటదందమ్మా. ఏమా ఈ ఆడవాళ్ళు మాట్లాడరమ్మా, మీరు మాట్లాడేటట్లేరు, ఏదో తంతుకొచ్చారు మీరు ఇప్పుడు. కాబట్టి అమలారా ఆతిథ్యం ఇవ్వ మరువకూడదు. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎంత ఉందో మాకు ఎలా తెలుస్తుంది అంటే, మీరు మేము వచ్చినప్పుడు మాకు ఇచ్చే మాట మర్యాదలోనే తెలిసిపోద్ది వీళ్ళిద్దరు బాగున్నారా లేదా, పొయ్యి వెలిగిందా లేదా, పొయ్యి ఎలగట్లేదా, పొగలో తెలిసిపోద్ది లేదమ్మా, ఆ వాసన వచ్చేద్ది మర్యాదలోన. రెండవది మర్యాద ఎందుకు చేయాలంటే జాగ్రత్తగా వినండి. కొన్నిసార్లు అండి దేవుడు మనల్ని దీవించడానికి మన అమ్మా నాన్న రూపంలోనే, జాగ్రత్తగా వినండి అయ్యా, నువ్వు రేపేళ్ళు విజయవాడలో ఉంటావు, మీ అమ్మ మీ నాన్న ఇక్కడే ఉంటారు. కానీ ఒకరోజు రాత్రి దేవదూతలు మీ అమ్మ మీ నాన్న రూపంలో అర్జెంటుగా మీ ఇంటికి వస్తారు. నువ్వు అనుకుంటావు మీ అమ్మ మీ నాన్న వచ్చారని, నువ్వు పొరపడుతున్నావేమో. అక్కడ లేఖనంలో ఉంది చూడండి, దేవదూతలు మీరు ఎరుగకయే దేవదూతలకు మీరు ఒక ఉద్యోగం కొరకు, అభివృద్ధి కొరకు, ఆశీర్వాదం కొరకు దేవుని దగ్గర అడుగుతూ ఉన్నారు. అయితే ఎవరికైనా ఒక వరం ఇవ్వాలంటే వరం పొందుకునే వాడికి యోగ్యత ఉందో లేదో చూడాలి కదా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ అమ్మా నాన్న రూపంలోనో, పాస్టర్ గారి రూపంలోనో, పెద్దల రూపంలోనో, మానవ దీంట్లోనే దేవదూతలను పంపిస్తాడు. నువ్వు అనుకుంటే మా అమ్మ మా నాన్న వచ్చారు, కానీ వారి రూపంలోనే దేవదూతలు వచ్చాయి. దేవునికి స్తోత్రం. నువ్వు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం. అప్పుడేంటి, వీళ్ళిద్దరూ కలిసి చేస్తున్న ప్రార్థన, వీళ్ళిద్దరూ కారుస్తున్న కన్నీరు, దేవుని దగ్గర ఏం అడుగుతున్నారో అడుగుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, అడుగుతూ. అయితే దేవుడు వీరికి ఇవ్వాలా ఇవ్వకూడదా, వీళ్ళ యోగ్యత ఏముందని తన ప్రతినిధులను దేవదూతలను పంపిస్తాడు. వీళ్ళు చేసిన ప్రార్థనకి సమాధానంగా. అప్పుడు ఆ దేవదూతలు వచ్చి చూసి, అబ్బా వీళ్ళిద్దరూ దేవుణ్ణి బాగా ప్రేమిస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, దేవునితోనే సాగిపోతున్నారని ఆ దేవదూతలు రిపోర్ట్ ఇస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగున మనం ఏమనుకుంటామంటే అర్ధరాత్రి అపరాత్రి మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తారు, కష్టంలో ఉన్నోళ్ళు వస్తారు, బాధలో ఉన్నోళ్ళు వస్తారు. వారికి అమ్మా పక్కింట్లో గర్భిణీ స్త్రీ ఉంది, పురుటి నొప్పి వచ్చింది, భర్త ఎక్కడికో పనికి వెళ్ళాడు ఇంకా రాలేదు, అర్జెంటుగా బిడ్డకి పురుటి నొప్పులు వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే డబ్బులు కావాలి కదమ్మా, ఒక ఐదు వేలు ఉంటే నీ ఇంటికి వచ్చాడు, ఇంట్లో ఇరవై వేలు ఉన్నాయి. కానీ అయ్యా ఫోన్ కొంచెం కట్టయ్యా, ఆహా అనేసావు నువ్వు, కష్టం వచ్చింది. ఒక ఆమె ఒక ఒక వ్యక్తి ఎవరైనా మన ఇంటికి వచ్చి దేహి అన్నారంటే గుర్తుపెట్టుకోండి, సిగ్గు వదిలి వచ్చారు. అలా ఏం వదిలి వచ్చారమ్మా? సిగ్గు వదిలి బిడియంతో వచ్చారు. నీవే సహాయం చేయగలవని వచ్చారు. అప్పుడు నువ్వు చేయకపోతే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? చూడండి అక్కడ, మీరును వారితో కూడా బంధకముల్లో నున్నట్లు వారిని జ్ఞాపకము, మీరును శరీరంతో ఉన్నారు కనుక కష్టములు అనుభవించి వారిని జ్ఞాపకము. హల్లెలూయా. ఒకటి మర్యాద, రెండవది సహాయం. ఒకటి మర్యాద, రెండవది ఏంటమ్మా? సహాయం. ఈరోజు వాళ్ళు మన ఇంట్లోకి వచ్చారు, మన దెబ్బ మీదకి వచ్చారు సహాయం అడుక్కొని. రేపు ఎలాగుంటుందో మనకి, మనం వెళ్ళవలసి ఉంటుందేమో. మనం ఏం విత్తుతామో అదే కోస్తాము. మనం ఏం చేస్తామో కనికరించేవాడు కనికరింపబడును, నీరు పోయేవానికి నీరు పోయబడును. నువ్వు అప్పుడు సహాయం చేయడానికి, మేలు చేయడానికి వీలయ్యుండి కూడా చేయకపోతే దేవునికి నచ్చదు, అది ఆ కుటుంబం ఆశీర్వదింపబడదు. కాబట్టి ఒకటి, మీరిద్దరూ దేవుని వాక్యానుసారంగా పరసంబంధమైన వ్యక్తులుగా జాలి కలిగి, ప్రేమ కలిగి, అనురాగం కలిగి, సాటి మనిషి కుటుంబం అంటే ఏంటనుకున్నారు? ఇద్దరు భార్య భర్తలు పెళ్లి చేసుకుని ఊరు బయట ఎక్కడికో వెళ్ళిపోయి బతికితే అది ఊరు అవ్వదు. ఊరిలో ఉన్నామంటే ఇరుగు పొరుగులకి, అయినోళ్ళకి, అన్నదమ్ములకి, అక్కచెల్లెళ్ళకి, తల్లిదండ్రులకి, అత్తమామలకి, తాత తండ్రికి, బాగారులకి అందరికీ మనం ఉపయోగకరంగా ఉండాలి. అదే నిజమైన క్రైస్తవ జీవితం. చెప్పండి కూడా దేవుని నామాన్ని మహింపరచండి. మూడవదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వివాహము అన్ని విషయంలో ఘనమైనది అని అప్పుడు రాశాడు. చాలామంది ఏమనుకుంటారంటే పెళ్ళంటే పెద్ద పెద్ద డెకరేషన్లు, సౌండ్ సిస్టము, ఆ సింగరు, ఈ సూట్లు, ఈ బూట్లు, ఈ డెకరేషన్లు అనుకుంటారు. అబ్బా ఆ భోజనాలు, ఈ భోజనాలు, అలగపెట్టాలి, ఇలా పెట్టాలి, ఊరు మొత్తం చెప్పుకోవాలనుకుంటారు. అవన్నీ ఏర్పాట్లేనండి, అవి ఘనమై, అవన్నీ ఒక్కరోజు ఘనతే. కానీ పెళ్ళైనటువంటి వివాహమను బంధము చేత జతపరచబడినటువంటి ఈ వధువరులు ఇప్పుడు చెప్పిన వాక్య ప్రకారంగా ఇంటికి వెళ్ళిన వాళ్ళని ప్రేమిస్తూ, మర్యాద చేస్తూ, ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తూ, మాటలో, క్రియలో, సమస్తములో వాక్యానుసారంగా ఉన్నప్పుడు అప్పుడు ఆ పెళ్లి బంధము అన్నిటికంటే ఘనమైనదని చెప్పాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరచండి. లో ఇంకొక మాట ఉందండి, ఎప్పుడు ఘనమైందంటే మాట, మర్యాద, అట్లాగే సహాయం చేయడమే కాదు, భార్యాభర్తలు ఇద్దరి మధ్య పరిశుద్ధత ఉండాలి. ఏముండాలండి? నమ్మకం. ఒక భా ఒక భర్తకి ఒక భార్య ఉండాలి, అది కూడా సొంత భార్య ఉండాలి. ఒక స్త్రీకి ఒక భర్తే ఉండాలి, అది కూడా సొంత భర్త ఉండాలి. బైబిల్ చెప్తుంది, పరస్త్రీని నీవు మోహించకూడదు, పరపురుషుని నీవు మోహించకూడదు.
మేము ఒక పెళ్లి చేసాము ట్రైబల్ ఏరియాలో. ఆ పెళ్ళి అయిపోయిన ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఆ ఊరు వెళ్ళామండి ప్రెసిడెంట్ గారు. ఆ పిల్ల ఆ అత్త, పెళ్లి కొడుకు అత్త మమ్మల్ని పిలిచింది, అయ్యా పెళ్లి చేశారయ్యా, మా కోడలు మా కొడుకుతో సరిగ్గా లేదయ్యా అని అంది. ఆ పెళ్లి చేసిన పాస్టర్ కూడా వచ్చాడు. మేమందరం లోపలికి వెళ్ళాము, అయిపోయింది, ప్రార్థన చేసాము, కౌన్సిలింగ్ ఇచ్చాము. ఆ పెద్ద పాస్టర్ గారు బాగా ఆలోచించేసి మీరు అందరూ బయటికి వెళ్ళిపోండి అమ్మ, నేను మాట్లాడుతున్న అమ్మాయితో అన్నాడు. అది క్రైస్తవ పెళ్ళే. అయితే అమ్మ ప్రార్థన చేస్తాను రామ్మ, వాక్యం ఒకటి చూపిస్తానని ఆయన మనసులో ఏదో వచ్చింది. ఆ బైబిల్ తీసిన వెంటనే ఆ బైబిల్లో నుండి ఒక ఫోటో పడింది. ఫోటో ఆ బైబిల్లో నుండి ఏం పడింది? వేరొక కుర్రోడి ఫోటో పడింది. పాస్టర్ గారు తలుపేసేసాడు. తలుపేసేసి ఎడ్లు కొట్టే బడితి ఇది ఉంటుంది చూసారా? ఏం ఏం కర్ర అండి అది? మేము కొరడ అంటాం. ఏమంటామండి? కొరడ పడి తలుపులు వేసేసి అమ్మ నోట్లు గుడ్లో నోరు నోట్లు కోపం తీరినంత వరకు కొట్టాడండి. కొట్టి నేను ఇది ఎవరికి చెప్పను, నువ్వు ఎవరికి చెప్పొద్దు, ఓ నీ సంసారం లైన్లో పడిపోవాలన్నాడు అంతే. మళ్ళీ ఏం మళ్ళీ మాకు ఎవరికి తెలియదు. బయటకు వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత చెప్పాడు ఈ సంగతి. చూసారా, నీ గుండెలో ఎవరు ఉండాలమ్మా? నీ మనసులో ఎవరు ఉండాలి? పానుపు నిష్కలంకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో అండి ఆడోళ్ళు మగోళ్ళు పెళ్లికి ముందు ఒకలాగా, పెళ్లి తర్వాత ఒకలాగా. వద్దొద్దు. పెళ్ళి అయిపోయిన తర్వాత నీ భార్యతోనే, నీ భార్యనే నువ్వు ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. నీ భర్తనే నువ్వు ప్రేమించాలి. పూర్వం అండి భర్త పొరపాటున ఎన్ని రకాలుగా ఇది చేసినా పంచ పట్టుకుని వెళ్ళేది ఆడది. ఇప్పుడు ఐదు గంటల బస్సుకే తెల్లారికి బ్యాగ్ సర్దేస్తున్నారు. సర్దిట్లేదమ్మా, పారిపోతున్నారు అంటున్నారు. పూర్వం సంసారాలు చూడండి, నలభై యాభై సంవత్సరాలు చక్కగా ఉన్నారు. ముసలి వాళ్ళు అందరి మెడలో బంగారం ఉంది. ఈ కుర్ర వయసులో ఉన్న వాళ్ళు ఎవరి మెడలో బంగారం లేదు. ఎందుకో తెలుసా? ఆ సంసారం చక్కగా నికరంగా చేశారు కాబట్టి ఆ ముసలి వాళ్ళు ప్రేమించి బంగారం ఒక్కొక్కరు ఐదేసి నాలుగేసి తాళ్ళు వేశారు. కుర్ర పిల్లలు చూడండి, ఒక్కరు తాళ్ళు ఒక్కరి మెడలో ఏం లేదు. ఎందుకు? వీళ్ళకి సాగిరే సరిపోతుంది, అది లేదు ఇది లేదని ఓ పోరు పెట్టి తినేస్తున్నారు. ఎందుకు? ఇక్కడ నాలుగో మాట కూడా ఉందండి. ఇది ఎందుకు చెప్పాడు రా? అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి మా మీద పడ్డాడు అనుకుంటున్నారా? అక్కడ కింద రాశారు చూడండి, ఆడవాళ్ళకి ఉంటుందండి, వాళ్ళ ఇంట్లోకెళ్ళా వీళ్ళకెళ్ళా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి మా ఆయన ఏం తెచ్చాడు మా ఆయన ఏం తెచ్చాడని మెల్లమెల్లగా దేవుడు దీవిస్తాడు. నాలుగో మాట చూడండి, వ్యభిచారానికి అవకాశం వద్దు, పరిశుద్ధంగా ఉండాలి. నాలుగో మాట ధనాపేక్షలై ఉండకుడి. భార్యను పెంచడానికి, పోషించడానికి, సంరక్షించడానికి కావలసినవన్నీ ఇవ్వడానికి డబ్బు కావాలి. కానీ ఈ కాలంలో జంటలు ఎలా తయారయ్యంటే పెళ్ళైన వెంటనే భర్త ఆదాయం ఎంతో గుర్తించకుండా వారి తలంతో తలపాక అంతదే ఉండాలి కదా. అల్లాడు బైక్ కొన్నాడని ఈడు బైకు, అల్లాడు బీరువా కొన్నాడని ఈడు బీరువా, ఆడు ఏసీ పెట్టుకున్నాడని ఈడు ఏసీ పెట్టుకున్నాడు. ఉంటాయమ్మా ఈ మెరుగులొద్దు. ఎంత సెట్టికి నీ భర్తది ఇరవై ఐదు వేల రూపాయల జీతం అయితే ఇరవై ఐదు వేల రూపాయల్లోనే బతకాలి. అందులోనే సర్దుకోవాలి, పదివేలు మిగలాలి, పదిహేను వేలు తినాలి. ఆపత్కాలంలో అది ఉపయోగపడుతుంది. అట్లాగే లక్ష రూపాయల జీతగాడైతే లక్ష రూపాయలు తగ్గట్టుగా ఉంటాడు. లక్ష రూపాయల జీతగాడితో పాతిక వేల పోటీ పడితే ఆ కుటుంబం, ఆ సంసారం బాగుంటుందా? బాగోదు, అల్లరపాలు అయిపోద్ది. కనుక ఒక కుటుంబ వ్యవస్థ భార్యాభర్తలు బాగున్నారు అనడానికి, ఆ వివాహం అన్నింటిలో ఘనమైనదిగా ఉన్నది అనడానికి మొట్టమొదట అన్నం ఉడికిందా లేదా చెప్పడానికి వారి మర్యాదను బట్టి చెప్పొచ్చు. రెండవది, వారు సమాజంలో ఇరిగింటోళ్ళకి పొరుగింటోళ్ళతో సహాయం చేసే, ఆపత్కాలంలో ఉన్నోళ్ళతో ఉన్న చేసే పద్ధతిని బట్టి చెప్పొచ్చు. మూడవదిగా వారిద్దరి మధ్య ఒకరి మీద ఒకరికి నమ్మకము, పరిశుద్ధమైన బంధమును బట్టి చెప్పొచ్చు. నాలుగవదిగా దేవుడు క్రమక్రమంగా మనల్ని దీవిస్తాడు. తొందరపాటు ఏం లేదు, డబ్బు పిచ్చి కలిగి కాదు, ఉన్న దాంట్లో ముందుకెళ్తుంటే దేవుడు ఆశీర్వదిస్తాడనే గుణం ఉండాలి. ఐదవదిగా మీకు ఒక మాట చెప్తాను చూడండి, దేవుడు ఎప్పుడు కూడా దేవుని పిల్లలను వదలడు. చప్పట్లు కూడా దేవునామాన్ని మహింపరచండి. భయపడద్దు, నాకెవరూ లేరని. తెల్లవారు లేచినట్టే నేను మా పాస్టమ్మ మేము ఇరవై నిమిషాలు ప్రార్థన చేశాం. నేను కన్నీరు ప్రార్థన చేస్తుంటే నా భార్య కూడా కన్నీరు ప్రార్థన చేసింది. దేవుడితో ఎన్నో సంగతులు చెప్పుకున్నాం. ఈవేళ పెళ్లి కోసం ప్రార్థన చేశాం. సమ అందరూ వచ్చిన వాళ్ళు అందరి కోసం ప్రార్థన చేశాం. ప్రతిరోజు భార్యాభర్తలు ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి. ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు రోజు ఎక్కడికి వెళ్ళాలి నాన్న? దేవుని పునరుద్ధాన దినం దేవునిని సేవించాలి, దేవుని మాట ప్రకారంగా బ్రతకాలి. అప్పుడే మీ ఇద్దరి యొక్క వైవాహిక జీవితము అన్నింటిలో ఘనమైనది. ఎన్నింటిలో? ఇంటికంటే, బండి కంటే, బీరువా కంటే, బంధుమిత్రుల కంటే, బంగారం కంటే, మెత్తని పరుపుల కంటే, నాలుగు ఏసీల కంటే వీళ్ళిద్దరూ చెట్టు కింద ఉన్న సంతోషంగా ఆనందంగా ఉంటే అది నిశ్చయంగా ఆశీర్వాదకరం. దేవునికి స్తోత్రం. అమ్మా, నేను నిశ్చయంగా చెప్తున్నాను, దావీదుని నేను పద్నాలుగు ఇంత పిల్లడు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు నిక్కర్లేసేవాడు దావీదు తమ్ముడు. అప్పుడు నైన్త్ క్లాస్ ఎనిమిదో క్లాస్ చదువుతున్నాడు. చిన్న పిల్లోడుగా నాకు తెలిసి వీళ్ళ తమ్ముడు ఇంకా చిన్న పిల్లోడు. వీళ్ళు చెల్లి అయితే ఇప్పుడే పెళ్ళి అయిపోయి అలాగ అయిపోయింది, కానీ పెద్దదానిలా కనబడుతుంది, కానీ నేను బుడ్డమ్మాయి అని పిలుస్తుంటా. చిన్న పిల్లలు. దావీదు చాలా మంచోడు, మృదువైన మనిషి. ఆడి ఆడి మొఖంలో ఎప్పుడు నేను కోపం సిరాకు చూడలే. నిదానంగా ఉంటాడు, నిదానమే ప్రధానం. అన్నీ ఆలోచిస్తాడు, ఎవరికి ఏమండు. నీకు మంచి భర్త దొరికాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నువ్వు అతన్ని కాసుకోవాలి. చాలామంది అనుకుంటారు పెళ్ళికి ముందు భర్తే భార్యకి సపోర్ట్ ఇస్తాడు అనుకుంటారు. భార్య సపోర్ట్ లేనిది ఏ భర్త కూడా ఏం లేదు. భార్య సపోర్టు భర్తకి ఇవ్వాలి. ఈ మాటలను గుర్తుపెట్టుకొని మీరు నిశ్చయంగా ఆశీర్వదింపబడుదురుగాక. ఆమేన్.